Welcome to Mass T V. డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేపట్టడం జరుగుతుందని హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్, కోటయ్య స్వీట్ స్టాల్ అధినేత రామ్ కుమార్ పేర్కొన్నారు. శనివారం కాకినాడలో హరీష్ స్పోర్ట్స్ వద్ద పేదలకు భారీ అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల కోసం డొక్కా సీతమ్మ నిత్యం అన్నదానం చేయడం జరిగిందని, అదేవిధంగా ఆమె పేరు మీద సంస్థను ఏర్పాటు చేసి ప్రతి శనివారం పేదలకు రుచికరమైన ఆహారాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చిట్ల కిరణ్, డాక్టర్ రజని, మంగకృష్ణ, వీరబాబు, పినిశెట్టి సురేష్, మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు, సింహ కోటేశ్వరరావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గురుగారు దిగారు రండి.
అది పాడడానికి బాబు
మీ ఫ్రెండ్ ఎలాగాకేనా? ఓకే.
అన్నపూర్ణాదేవి సంఘ సంఘం అని పెట్టామండి మేము. ఫ్రెండ్స్ అందరూ కలిపి మేము అందరూ చేసి అందరూ కలిపి చేస్తున్నాం. ఇది అన్న సి డొక్కా సీతమ్మ అన్నపూర్ణ సేవా సంఘం. ఇది జనరల్గా పేదలకి పేదల్లో పెడతారు ఉన్నారు భోజనాలు కొన్ని కొన్ని చోట్ల. నేను ఆ ఉద్దేశంతో కాకుండా మన ఇంట్లో భోజనం ఎలా పెడితే అలా పెట్టాలని నా ఉద్దేశం. అందుకనే పెట్టే టైంలో కొంచెం మంచిగా అందరికీ మన ఇంట్లో ఫంక్షన్ అవుతే ఎలా పెట్టాలనుకుంటున్నాను అలా పెడదామని నేను ట్రై చేస్తున్నాను. అంతేగాని కొంచెం పేదలను ఇంకా పేదలలాగా పెట్టి భోజనం అన్నది నాకు కాన్సెప్ట్ కాదు. మా ఫ్రెండ్స్ రామ్ కుమార్, మా డాక్టర్ కిరణ్ గారు, ఇలాగ అందరూ ఇక్కడ మరి సురేష్ గారు అందరూ దీని అందరూ అందరూ భాగస్వామే, ఒక్కరిది ఏమీ కాదు. అందుకని సి డొక్కా సీతమ్మ అన్నపూర్ణ దేవ సేవా సంఘం అని పెట్టాం. ఇది ఎవరిది ఇండివిజువల్ది కాదు, ఇది ఇది ఒక్కరిది కాదు, మొత్తం అంతా అందరూ కలిసి చేసింది.
రామ్ కుమార్, డొక్కా సీతమ్మ అన్నపూర్ణ సేవా సంఘం హరీష్ గారు అప్పుడే ఇది నాలుగో శని నాలుగో శనివారం అండి స్టార్ట్ చేశారు చిన్న తిరుపతిలో. ఇవాళ నాలుగో శనివారం. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించడం వలన రాము గారు చేస్తున్నారండి. ఆవిడకి ఎంత పేరు వచ్చిందో రాము గారికి కూడా అలాగే పేరు రావాలని కోరుకుంటున్నానండి. డొక్కా సీతమ్మ గారు అలాగో హరీష్ తలాటం గారు అలాగా ఇక్కడ మన కాకినాడకి అండి.